చాలా కాలంగా మంచు ఫ్యామిలీలో విభేదాలు ఉన్న విషయం విదితమే. సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో తాజాగా మరోసారి తీవ్ర విభేదాలు తలెత్తాయి. గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో manchu manoj సోమవారం ఫిర్యాదు చేశారు. మరోవైపు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు కూడా లేఖ ద్వారా రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. దీంతో మోహన్ బాబు కుటుంబ గొడవలు బయటపడ్డాయి. మరోవైపు manchu manoj ఎక్స్ వేదికగా సోమవారం రాత్రి పోస్ట్ చేశారు. పారదర్శకంగా విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరారు. నాపై, నా భార్య మౌనికపై మా నాన్న మోహన్ బాబు లేవనెత్తిన దురుద్దేశపూరితమైన తప్పుడు నిరాధార ఆరోపణలు ప్రస్తావిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. మా నాన్న లేవనెత్తిన అంశాలు తప్పే కాకుండా నా పరువు మర్యాదలను కాలాన్ని తీసే ప్రయత్నంలో భాగమిదని, నా గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికే చేసే ప్రయత్నమిదని manchu manoj పేర్కొన్న విషయం విదితమే. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గొడవ వ్యవహారంపై ఇప్పటికే చిరంజీవి గారికి కాల్ చేశారట మోహన్ బాబు గారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి చేరుకున్నారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం తన కుటుంబంలో జరుగుతున్న పరిణామాల గురించి చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలుసు.